నేను మీటింగ్ పెడదామంటే అదే రోజు టోర్నమెంట్ అంటారు. వస్తా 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 అంటే ఊర్లో అంటే పోతే తప్ప. పట్టుకోండి.
కష్టమవుతుంది రామని. సార్.
సీఎం సీఎం వచ్చారు, అందరు వచ్చారా? ఫోటో దిగు.
నాన్న చేతి అన్న.
అది పంపిస్తాను, పంపిస్తాను మీకు అవసరం లేదు.
పంపిస్తారు పంపిస్తారు చేస్తామన్నా. ఓకే, వీడియో తీయండి.
ఏం టోర్నమెంట్ ఇది? కరాటే సీనియర్ మాస్టర్ మల్లికార్జున ఆధ్వర్యంలో బిఎస్కేఐ టోర్నమెంట్ నిర్వహించడం శుభ పరిణామం. ఇదివరలో చాలా టోర్నమెంట్లు నేను అటెండ్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం చక్కగా క్వాలిటీతో టోర్నమెంట్ నిర్వహిస్తున్న సందర్భం.
ఎవరు వాళ్ళు?
ఈ సంవత్సరం టోర్నమెంట్ కూడా విజయవంతం కావాలని, మంచి క్వాలిటీ రెఫరీసు, క్వాలిటీ జడ్జెస్ను ఉపయోగించి నిర్వహించాలని మిత్రులందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కరాటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి కావటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కృషి చేస్తూ ఉన్నాం. కరాటే చాలా మాస్ క్రీడ ఇది. తెలంగాణ రాష్ట్రంలో దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ప్రయత్నంలో మేమందరం ఉన్నాం. విఎస్కే సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు.